Thank you. Nagarjuna Mumbai, Suresh Chengalapuram. Thank you Babu, thank you. మీ అభిమానాన్ని సీనుపై చూపించినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. Ravi, Ravi Yadav Reddy, బాగున్నా బాబు. యాదవ్ రెడ్డి, మరి శంకలాపురం జ్యువెలర్స్. అదేవిధంగా నాగరాజు వాళ్ళ తమ్ముడు మా వాళ్ళన్నకు సన్మానించడానికి వచ్చాడు నాగరాజు. Thank you Nagaraju, మీ అన్నయ్యను మరొకసారి చూసుకొని ఇద్దరు వచ్చారు. Thank you. సీనుకు వాళ్ళ తమ్ముడు నాగరాజు. బాగా నా అంటుంది చూడండి, ప్రేమ ఎట్లుంటుందో. దూరం పోతేనే దగ్గర నిలబెడుతున్నారు, అది అనుబంధం అంటే. Thank you, thank you Nagaraju, thank you. Venkataswamy, Venkataswamy JLM Sitarapuram, Seenu శాలువాతో సన్మానం చేస్తున్నాడు. Thank you very much. Thank you sir, thank you. Grade 2 JLM Sitarapuram, grade 2 JLM Sitarapuram. Thank you Babu. Manohar, Manohar, grade 2 JLM Bukkapuram, grade 2 JLM Bukkapuram. మరి సీను సన్మానించడానికి వచ్చాడు. Thank you Manohar, thank you, thank you. వీళ్ళు ఎవరు? ఎవరు బాబు, ఎవరన్నా పేరు? పేరు, పేరు? తుమ్మలపల్ల వెంకట సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య గారికి వారి కుటుంబం తరఫున మరొకసారి ధన్యవాదాలు. Thank you, thank you బా, thank you. Venkata Subbaiah గారికి వారి కుటుంబ సభ్యులు మరొకసారి వాళ్ళ కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు. మీరు అన్న ఎవరు? పేరు, పేరు మళ్ళీ పేరు, పేరు? లక్ష్మీనారాయణ ఆర్మీ తుమ్మలపల్లె, bethamcherla. Lakshminarayana army Bethamcherla అంట. Thank you, thank you అన్న. మీరు చూపిన అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు. నరేష్, వాళ్ళ తమ్ముడు కొడుకు నారాజు కొడుక గోవింద సిమెంట్. నరేషా? నరేష్ వాళ్ళ బాబాయ్ పెదనాయన కదా, పెదనాయన చూపిన ఆప్యాయతకు మరొకసారి ధన్యవాదాలు. నరేష్ రెడ్డి అంబాపురం, వెంకటరెడ్డి, మున్నెడ్డి, మున్నెడ్డి అంబాపురం. మరొకసారి రెడ్డి సీనుపై చూపించిన అభిమానానికి మరొకసారి వెంకటేశ్వర్లు మా బావ, మీ చెల్లెలు ఇచ్చారు మాకు తెలుసు. మరి ఆ ప్రేమ ఎలా ఉంటుంది చూడు, పేరు చెప్పుకుంటున్నాడు ఒక బావ అని. Thank you, thank you, thank you నా, thank you. Mallikarjuna Ambapuram. Sudhakar, Sudhakar వాళ్ళ బావకు దండేస్తున్నాడు సుధాకర్. శ్రీనివాసులు, thank you Srinivasulu ఇద్దరికి. మరి వాళ్ళ భార్యలు ఎవరు రాలే, వెళ్ళి వచ్చినారు ఎందుకో. మరి చూపించాలి, ఇద్దరు రావాలి కదా, మీ బావ చూపించాలి కదా.